కడారి మల్లేశం పిలుపు మేరకు ఇక్కడ వరంగల్ నుంచి మనకు కంచు ప్రభాకర్ కురుమ గారు కూడా, ఆయన ఒక ఉద్యోగ కురుమ టీచరు, ఉపాధ్యాయులు. మరి ఇక్కడ కురుమ కులానికి ఏదో ఏమన్నా నాలుగు ముచ్చట్లు మాట్లాడాలన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అలాగే గట్టయ్య లింగాల దుద్దెనపల్లె సైదాపూర్ మండల్ ఆయన కూడా రావడం జరిగింది. కురుమల గురించి, కురుమల డెవలప్ కావాలి, కురుమల చైతన్యం లేక కొట్టుమిట్టాడుతున్న సందర్భంలో ఇవాళ మనం కంకణం కట్టుకొని ముందడుగేయాలన్న ఉద్దేశంతో అందరం కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ మా అన్న, మా ఊరి కుల పెద్ద, పెద్ద కురుమ, మా దానే ఓదెలు గారు కూడా మాకు కురుమ సంఘం అధ్యక్షుడు, ఇవాళ గొర్రెల కాపరి సంఘం అధ్యక్షుడు, మాకు ఎంతో మార్గదర్శకమైనా కానీ మేము ఒకటే, ఇవాళ మేము కురుమలను ఏకం చేస్తాం, మా కురుమలను ఇవాళ గద్దెనెక్కిస్తాం, మా కురుమలను ఇవాళ పై పీఠం పైన కూర్చుండబెడతామనే ఉద్దేశం మా ఏకైక లక్ష్యం. రాజ్యాధికారమే మా ఏకైక లక్ష్యం. మా కురుమలకు ఇవాళ మాకు అన్నీ ఉన్నా కానీ ఇవాళ అంగ మా అల్లున్నట్ల చెల్లన్నట్టు ఇవాళ మాకు ఏమీ దక్కడం లేదు. ఇవాళ ఎంతసేపు మా కులాన్ని పట్టుకొని మేము కొట్టుమిట్టాడుతున్నాం తప్ప ఇవాళ మా వాళ్ళకు ఏమి దొరకడం లేదు. ఇవాళ మా వాళ్ళని ఇంకా ముందుకు ముందుకు పైకి ఎదగండి అని చెప్పి చెప్పడానికే ఇవాళ మా వాళ్ళని ముందుకు తీసుకుపోవాలనే సదుద్దేశంతో ఇవాళ మేము కంకణం కట్టుకొని మా సారు ఆధ్వర్యంలో ఇవాళ గట్టన్న, ఇవాళ మా కంచు ప్రభాకర్ ఆధ్వర్యంలో మేము కంకణం కట్టుకొని ఇలా ముందుకు అడుగేస్తున్నాం. దయచేసి దీన్ని అపార్థం చేసుకోకండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలా మన గొప్ప సంస్కృతి, ఇలా ఎంత వెలగట్టలేనటువంటి సంస్కృతి, ఇంతమంది ఇంత అంగరంగ వైభవంగా కళ్యాణం, బీరయ్య కమరాతి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా మనం జరుపుకుంటున్నామే. ఇలా అత్యంత ఆనందదాయకమైనటువంటి కురుమల సంస్కృతి ఏ కులానికి లేదు. దయచేసి మనం ఇలా ఎంత మనకున్న వైభోగం ఏ కులానికి లేదు. ఇలా గొర్రెలు, ఇలా ఏ పండగ చేయాలన్నా తెలంగాణలో ఇలా మాంసం లేనిది ఏ పండగ లేదు. ఇలా మనం గొర్రెలు కాసేపటికనే సమాజానికి మేలు చేస్తున్నాం. ఇలా అత్యంత మన గొంగడి అనాది నుంచి ఇలా మన గొంగడి కప్పుకొని ఆది మానవ నుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా గొంగడి అనేది మనకు అది ఒక ఆవాసం లెక్క చేసుకొని ఇలా గొర్రెలు కాసినాం. అలాగే ఆ సమాజానికి గొంగడి యొక్క ఉపయోగాన్ని తెలియజేసినాం. ఇలా గొప్పగా మనం చేస్తే మన ఇంటర్నేషనల్గా, అంతర్జాతీయంగా మన గొంగడికి గుర్తింపు వచ్చింది. ఇవాళ మనం గొప్ప వ్యక్తులం అని చెప్పి నమ్మండి. ఇవాళ మనందరం కూడా గొప్పగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఐక్యం చేయాలి. ఈ పండుగల సంస్కృతి ద్వారా మనం ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పండుగల ద్వారా మనం ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. మనలాంటి ఇలా ఎవరైతే టాలెంటెడ్ ఫెలోస్ మన కురుమ కులంలో ఉన్నారో వాళ్ళని ముందుకు నడిపించాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఇక్కడిక్కడ ఆగిపోవాల్సిన అవసరం లేదు. ఇలా ఎవరి కాలు నపరో నీకు ఇది, నాకు ఇది, ఇలా మనం గొప్పగా ప్రతి ఒక్కరు షేర్ చేసుకొని ముందడుగేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా కురుమ కులానికి శరణార్థులు తెలియజేస్తూ, కురుమలంతా ఏకమైదాం, ఇక రాజ్యాధికారానికై కంకణం కట్టుకొని ముందడుగేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై కురుమ, జై జై కురుమ.
జై కురుమ.
ఒక్కసారి.